ఆంధ్రప్రదేశ్లో liquor scam వ్యవహారం ఓ సంచలనంగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. ఇంతకీ ఏంటి liquor scam? ఇప్పటి వరకు ఏం జరిగింది? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో మద్యం వ్యాపారంలో పెద్ద ఎత్తున మార్పులు జరిగాయి. ఏపీలో ప్రభుత్వమే నేరుగా మద్యం అమ్మకాలకు రంగంలోకి దిగింది. ఫలితంగా అన్ని ప్రైవేటు షాపులు మూసివేసి ప్రభుత్వ మద్యం దుకాణాలను ప్రారంభించారు. ప్రభుత్వ దుకాణాల పేరుతో నడుస్తున్నా అసలు నియంత్రణ మాత్రం అధికార పార్టీ నేతల ఆధీనంలోనే ఉందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ దుకాణాల్లో ఎక్కువగా ycp నేతలకు చెందిన డిస్టిలరీల్లో తయారైన చౌక మద్యం మాత్రమే అందించారని, ఇందుకోసం వేల కోట్లు ముడుపులు అప్పజెప్పారనేది ఈ liquor స్కామ్లో వస్తున్న ప్రధాన ఆరోపణ. భారీగా పెరిగిన మద్యం ధరలు. ఇక ycp హయాంలో మద్యం ధరలు కూడా భారీగా పెరిగాయి. తాగే వాళ్లకు షాక్ కొట్టేలా ధరలుండాలి అనే పేరుతో రేట్లు పెంచినా అందిస్తున్న మద్యం నాణ్యత చాలా తక్కువగా ఉందని వినియోగదారులు ఆరోపించారు. ycp హయాంలో కమిషన్ రూపంలో ఏకంగా 3,700 కోట్ల రూపాయలకు పైగా ముడుపులు ముట్టినట్లు విచారణలో ప్రాథమికంగా తేలింది. లేబుల్ రెన్యువల్స్, ఈఎన్ఏ అమ్మకాల వంటి ఇతర వనరులు కలిపితే మొత్తం ఆదాయం 4,000 కోట్లకు చేరినట్లు అంచనా వేస్తున్నారు. ఎవరెవరు అరెస్ట్ అయ్యారు? ఏ రోజు ఏం జరిగింది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే liquor స్కామ్పై విచారణ ప్రారంభించింది. ఇందులో భాగంగానే special investigation team ను ఏర్పాటు చేసింది. ఈ sit 300 పేజీలతో కూడిన ప్రిలిమినరీ ఛార్జ్ షీటును కోర్టుకు సమర్పించింది. ఈ కేసులో A1గా raj kesireddy ఉన్నారు. ఇక మద్యం కేసులో A4గా ఉన్న ycp mp Mithun రెడ్డిని కూడా arrest చేసిన విషయం తెలిసిందే. 2024 సెప్టెంబర్ 25న liquor scam case నమోదు చేసిన సిఐడి 2024 అక్టోబర్ 22, 23వ తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా మద్యం డిస్టిలరీ కంపెనీల్లో తనిఖీలు. 2025 ఫిబ్రవరి 5న మద్యం కుంభకోణంపై sit ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో. 2019 అక్టోబర్ నుంచి 2024 మార్చి వరకు రాష్ట్రంలో మద్యం అక్రమాలపై sit. విజయవాడ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో మొత్తం 7 సభ్యులతో sit. సిట్కు కావాల్సిన సమాచారం ఇవ్వాలని ఎక్సైజ్ శాఖను ఆదేశించిన ప్రభుత్వం. ప్రతి 15 రోజులకొకసారి దర్యాప్తు అంశాలను ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు. మార్చి 12న sit విచారణకు హాజరైన ఎంపీ vijay saireddy. మద్యం కుంభకోణం కీలక పాత్రధారి raj kesireddy అని మీడియాకు తెలిపిన vijay saireddy. మార్చి 21న ముందస్తు బెయిల్ పిటిషన్ వేసిన ఎంపీ mithun reddy. మద్యం కేసులో తనను arrest చేసే అవకాశం ఉందని mithun reddy పిటిషన్. ఏప్రిల్ 14న హైదరాబాద్లోని raj kesireddy కంపెనీలు నివాసంలో sit తనిఖీలు. ఏప్రిల్ 16న రాజ్ కేసిరెడ్డికి sit నోటీసులు.
ఏప్రిల్ 19న విచారణకు హాజరు కావాలని sit నోటీసులు. 4 సార్లు రాజ్ కేసిరెడ్డికి sit నుంచి నోటీసులు. ఏప్రిల్ 15న విజయసాయిరెడ్డికి sit మరోసారి నోటీసులు. ఏప్రిల్ 18న sit విచారణకు హాజరు కావాలని విజయసాయిని కోరిన sit. ఏప్రిల్ 18న విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి. ఏప్రిల్ 18న sit విచారణకు వచ్చిన రాజ్ kesireddy తండ్రి ఉపేంద్ర. ఏప్రిల్ 19న sit విచారణకు హాజరైన ఎంపీ mithun reddy. ఏప్రిల్ 21న హైకోర్టులో raj kesireddy ముందస్తు బెయిల్ పిటిషన్. ఏప్రిల్ 22న విదేశాలకు పారిపోయే యత్నంలో రాజ్ కేసిరెడ్డిని అరెస్టు చేసిన sit. ఏప్రిల్ 24న మద్యం కేసులో బూనేటి చాణక్య arrest. ఏప్రిల్ 25న మద్యం కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డి arrest. మే 2న మద్యం కేసులో నిందితుడు దిలీప్ arrest. మే 8న సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి ఇళ్లలో sit తనిఖీలు. మద్యం కుంభకోణంపై వివరాలు కోరిన ఈడీ. మే 8న ఈడీ అధికారుల నుంచి సిట్కు అందిన లేఖ. మే 9న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, బాలాజీకి sit నోటీసులు. మే 14న గోవిందప్ప, బాలాజీని కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల్లో అరెస్టు చేసిన sit. మే 14న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి sit విచారణకు హాజరు. మే 16 వరకు 3 రోజులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి విచారణ. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్లను కొట్టివేసిన సుప్రీంకోర్టు. మే 16న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు. జూన్ 18న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడును ఎయిర్పోర్టులో అడ్డగింత. బెంగళూరు ఎయిర్పోర్టులో ఇద్దరిని అడ్డుకున్న ఇమిగ్రేషన్ అధికారులు. జూన్ 18న బెంగళూరు వెళ్లి చెవిరెడ్డి, వెంకటేష్ నాయుడుని అరెస్టు చేసిన sit. జూలై 12న sit విచారణకు హాజరు కావాలని విజయసాయికి నోటీసులు. సిట్కు సమాచారం ఇచ్చి విచారణకు గైర్హాజరైన విజయసాయిరెడ్డి. జూలై 19న ఏపీ liquor scam కేసులో ycp MP mithun reddy arrest. Jagan పేరు ప్రస్తావన. ఏపీ లిక్కర్ స్కామ్లో ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావనకు రావడం చర్చనీయాంశంగా మారింది. liquor కేసులో ప్రైమరీ ఛార్జిషీట్ను దాఖలు చేసిన sit ycp అధినేత జగన్ పేరును ప్రస్తావించింది. ఆయనకు తెలిసే liquor scam జరిగిందని పేర్కొంది. కేసులో మరో 8 మందిని నిందితులుగా చేర్చింది. సైమన్ ప్రసన్, కొమ్మారెడ్డి అవినాష్, అనిల్ రెడ్డి, సుజల్ బెహ్రాన్, మోహన్, రాజీవ్, బొల్లారం శివ, ముప్పిడి అవినాష్ అనే 8 మంది పేర్లను జత చేసింది. తాజా జాబితాతో liquor కేసులోని నిందితుల సంఖ్య 48కి చేరింది. విస్తుపోయే నిజాలు. liquor scam విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఉచ్చులో అనేక మంది ఉన్నత విద్యావంతులైన యువకులు చిక్కుకున్నారని sit విచారణలో తేలింది. ఖరగ్పూర్, మద్రాస్ వంటి ప్రతిష్టాత్మక ఐఐటిలో చదువుకుని పట్టభద్రులైన కొందరిని మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారులుగా మార్చినట్లు తేలింది. కొంతమంది ఉన్నత విద్యావంతులైన యువకులను ముడుపులు వసూలు చేసి కొరియర్లుగా, వాటిని ఒకచోట నుంచి మరో చోటుకు చేర్చే హ్యాండర్లుగా మార్చినట్లు వార్తలొచ్చాయి. ఈ డబ్బుతో ఏం చేశారంటే, మద్యం కుంభకోణంలో వచ్చిన అక్రమ సొమ్ముతో నిందితులు విలాసవంతమైన జీవితం గడిపారని sit దర్యాప్తులో తేలింది. ఈ డబ్బుతో వారు భూములు, ఆస్తులు కొనుగోలు చేయడంతో పాటు సినిమాలు నిర్మించడం, స్టార్టప్ కంపెనీలు ప్రారంభించినట్లు గుర్తించారు. విదేశీ పెట్టుబడులకు సైతం ప్రయత్నాలు చేసినట్లు విచారణలో తేలింది. ప్రధాన నిందితుడు raj kesireddy హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సుమారు 92 ఎకరాల భూమి కొనుగోలు చేశారని sit తెలిపింది. ఈ భూముల విలువ కొనుగోలు సమయంలో 100 కోట్లకు పైగా ఉందని అంచనా. ఖరీదైన కార్లు, రిసార్ట్లలో బస, తరచూ విదేశీ పర్యటనలు నిర్వహించినట్లు కూడా తేలింది. విదేశాల్లో పెట్టుబడులు, హవాలా మార్గాలు. జాంబియా, టాంజానియా వంటి దేశాల్లో మైనింగ్, ఇనుప ఖనిజ త్రవ్వకాలకు సన్నాహాలు చేసినట్లు దర్యాప్తులో తేలింది. హవాలా మార్గాల్లో డబ్బులు తరలించి యుఏఈ, జింబాబ్వే, థాయిలాండ్లలో పెట్టుబడులు పెట్టారు. ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి దుబాయ్, యూకేలో పలు కంపెనీలు స్థాపించినట్లు గుర్తించారు. ycp వాదన ఇదే. ఇదిలా ఉంటే ycp మాత్రం liquor scam అంతా ఉట్టిదే అంటోంది. ఇది ముమ్మాటికి రాజకీయ కక్షతో పెట్టిన కేసే అంటున్నారు. ఎంపీ mithun reddy మాట్లాడుతూ ఇలాంటి కేసులు ఎక్కువ కాలం నిలబడవని, తాత్కాలికంగా రాక్షసానందం పొందుతుందంటూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి పరిస్థితులనైనా ధైర్యంగా ఎదుర్కొంటారని స్పష్టం చేశారు. మరి liquor scam వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి.